వీళ్ళకేం తెలుసు సార్, వీళ్ళు గుర్రాలు సార్ వీళ్ళు.
కలిసి బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టినారు సార్.
సార్ ఇంగ్లీష్ లో పాఠాలు చెప్తున్నారు కదా సార్.
అది చాలు సార్, చాలు సార్.
బిర్యానీ, కుష్కా, పరోటా.
నా మది నిన్ను.
సార్ ఎంతసేపు సార్?
పెట్రోల్ ఐదు వందలైనా సిలిండర్ ఐదు వేలైనా బ్రిటిష్ వాళ్ళను ఎలా తరిమి తరిమి కొట్టినారో. అరే ఈరోజు ఏం రోజో తెలుసా? జనవరి ట్వంటీ సిక్స్. నేనైతే ఏం చెప్పను, దీని గురించి మీరే చెప్పాలా ఈరోజు. మీకు ఎంత తెలిస్తే అంతే చెప్పండి.
సార్ నాకు తెలుసు సార్, చెప్పాలా సార్? వీళ్ళకేం తెలుసు సార్, వీళ్ళు గుర్రాలు సార్ వీళ్ళు. సార్ నాకు తెలుసు సార్, ఈరోజు స్వాతంత్రం వచ్చిన రోజు సార్, ఈరోజు స్వాతంత్రం వచ్చిన రోజు సార్.
రే అది ఆగస్టు పదహైదున రా వచ్చింది స్వాతంత్రము. రే దాని గురించైనా ఒక్కరన్నా చెప్పండి రా. ఆగస్టు పదహైదు గురించి ఎవరన్నా ఒక్కరన్నా చెప్పండి.
ఆగస్టు పదిహేను సార్, ఆగస్టు పదహైదవ రోజు స్వాతంత్రం వచ్చిన రోజు సార్. గాంధీజీ నేతాజీ కలిసి బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టినారు సార్.
బా సూపర్ రా నువ్వు.
సార్ మీరెందుకు సార్ ఈడే ఉన్నారు సార్?
రే నేనేమన్నా బ్రిటిష్ వాడినారా? ఇక్కడనే ఉంటాను రా, నేను ఇండియన్ని.
సార్ మీరెందుకు సార్ ఇంగ్లీష్ లో పాఠాలు చెప్తున్నారు కదా సార్?
ఇదేం కర్మరా దేవుడా,
రే నేను ఇంగ్లీష్ టీచర్ని రా. ఇంగ్లీష్లో కాకపోతే తెలుగులో చెప్తాను రా ఇంగ్లీషు. మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అని చెప్పింది ఎవర్రా?
సార్ నాకు తెలుసు సార్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ సార్.
చెప్పు. ఆ కరెక్ట్ చెప్పినావురా నువ్వు.
సార్ లడ్డు ఎప్పుడు ఇస్తారు సార్?
రే లడ్డు ఎందుకు ఇస్తారా? ఇక్కడ ఏమన్నా పేరు పెడుతున్నారా పిల్లలకి?
సార్ వేరే స్కూల్లో స్వీట్ ఇస్తారు సార్, మీరెందుకు ఇయ్యరు సార్?
రే మన స్కూల్లో లడ్లు స్వీట్లు ఇవ్వర్రా. మన స్కూల్లో ఇచ్చేది మాత్రం బిస్కెట్లు ఒకటే. అది కూడా ఇప్పుడు ఇవ్వరు, మొత్తం అయిపోయినాకే ఇస్తారు. ఎందుకంటే మీరు ఇస్తే ఇంకా ఇక్కడ ఉండరు, పారిపోతారు ఇంకా.
సార్ బిస్కెట్లు ఇస్తారు కదా సార్, అది చాలు సార్, చాలు సార్.
ఎప్పుడు చూసినా బిస్కెట్లు లడ్లు అంటావు కదరా, నేను అడుగుతాను సార్కి. సార్ బిస్కెట్లు వద్దు సార్, మాకి బిర్యానీ, కుష్కా, పరోటా, చికెన్ పకోడా ఫ్రై ఇవన్నీ తెప్పాను సార్.
కాదురా, ఇక్కడ ఏమైనా పెళ్లి చేస్తున్నారా? బిర్యానీ అంటావు, పకోడా అంటావు, చికెన్ ఫ్రై అంటావు, ఏమేమో అంటున్నావు. ఇక్కడేం దావత్ పెట్టినారా? రే ఎవరికన్నా డ్యాన్స్ పాటలు పాడే వాళ్ళు ఉంటే వచ్చి పాడండి, డ్యాన్స్ చేయండి.
సార్ నేను పాడతా సార్ పాట. పదా ఇరగదిద్దాం.
నా మది నిన్ను పిలిచింది గానమై నా ప్రాణమై.
నా మది నిన్ను పిలిచింది గానమై నా ప్రాణమై.
ఇదేం కర్మరా దేవుడా.
పాడేది పాత పాట, మళ్ళా దీనికి బిల్డప్. పా ఏ ఎవరన్నా రన్ రా, కొత్తది పాడండి రా, పా ఫస్ట్ కూర్చోపో. రే నీకు ఈ పాట సూట్ కాదు కానీ డ్యాన్స్ చేయరా నువ్వు, ఇరగది.
రే నీ పాట సరిగ్గా రాదు, డ్యాన్స్ సరిగ్గా రాదు, పోయి కూర్చోరా ఫస్ట్. రే మీకు పాటలు రావు, డ్యాన్స్ రాదు, ఎందుకు వస్తారా చదువుకునికి? చదువు సరిగ్గా రాదు, ఇది కూడా రాదా?
సార్ మాకు చెప్పడం కాదు సార్, మీరే పాడి చూపియండి సార్, చూస్తాం మేము కానీ.
నేను
సార్ బిస్కెట్లు సార్.
రే ఇస్తారులేరా, కొంచెం ఆగు. నేను నువ్వు
సార్ ఎంతసేపు సార్? బిస్కెట్లు ఏం సార్ త్వరగా.
ఇప్పుడు నీకు ఇస్తాను ఆగురా బిస్కెట్లు.
సార్ అంతా మాగే అడుగుతారు కదా సార్, ఒక్కసారి ఇండియా గురించి చెప్పండి సార్ మీరు.
సరేరా చెప్తాను. ఇప్పుడు ఉన్న ఇండియా గురించి చెప్పాలా, లేకపోతే నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఉన్న ఇండియా గురించి చెప్పాలా?
సార్ ఇప్పుడున్న ఇండియా గురించి చెప్పండి సార్.
ఇప్పుడు ఇండియాలో ఉండేది ఏమిటంటే డబ్బుని చూసి, బిర్యానీని చూసి, మందుని చూసి ఓటేస్తున్నారా. ఒకప్పుడు ఓటు వేయాలంటే స్టూడెంట్ ఉండాలా, లాయర్ ఉండాలా, డాక్టర్ అయి ఉండాలా, అలాంటి వాళ్ళకి ఓటేసేవాళ్ళు. ఇప్పుడున్న యూత్ ఏం చేస్తున్నారంటే బెట్టింగ్, డ్రగ్స్, సిగరెట్లు, అమ్మాయిలు అనుకుంటూ ఏం పట్టించుకోవడం లేదు. ఒకప్పుడు ఉండేది ఏమన్నా ప్రాబ్లం వస్తే అందరు కలిసి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అండ్ భేదాలు లేకుండా అందరు కలిసి మరీ ఆ పనిని సాధించేవాళ్ళు. అలా చేసే మనకి ఇండియాకి స్వాతంత్రం తెచ్చినారు. కానీ ఇప్పుడు అందరు కలిసి ఒక్క చిన్న రోడ్డు కానీ, ఎమ్మెల్యే కానీ, కౌన్సిలర్ కానీ అడిగే దమ్ము ధైర్యం ఎవరికి లేదు ఈ కాలంలో. కానీ ఒక్కటే చెప్తున్నా, ఇప్పుడు పెట్రోల్ ఐదు వందలైనా సిలిండర్ ఐదు వేలైనా మనకేం ప్రాబ్లం ఉండదు. రైతు కష్టం, పేదవాడి ప్రాణాలు, అమ్మాయిల పరువు ఇవి మాత్రం ఇప్పుడు ఫ్రీగా దొరుకుతున్నాయి. మీరు ఇప్పుడు ఇలా స్కూల్లో చదువుతున్నారు కదా, హిందూ, ముస్లిం, సిక్, క్రిస్టియన్ ఇలా భేదాలు లేకుండా చదువుకున్నారు కదా, ఇలాగే ఉండండి. మీరు ఇక్కడే కాదు ఎక్కడన్నా కానీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, మీకు రోడ్స్ ప్రాబ్లం, రాజకీయాల ప్రాబ్లం ఏమన్నా వస్తే మీరు కలిసి కట్టి మీ పనిని సాధించండి. బ్రిటిష్ వాళ్ళను ఎలా తరిమి తరిమి కొట్టినారో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అని తేడా లేకుండా వాళ్ళందరూ కలిసి ఎలా వాళ్ళని తరిమి కొట్టినారో అలాగే మీరు కూడా మీ కులాలకి మతాలకి చిచ్చు పెట్టే ఒక్కొక్కరికి మీరంతా కలిసి వాళ్ళని కూడా తరిమి తరిమి కొడతారని నేను ఆశిస్తున్నాను. ఎవరైతే మా ఛానల్లో ఫస్ట్ టైం వీడియోస్ చూసినట్లయితే
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, గంట కొట్టండి.